Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సిద్ధు తులసిని చూస్తూ పిండి రుబ్బుతూ పాట పాడుతూ ఉంటాడు. ఇక కనిష్క దూరం నుంచి ఇదంతా చూస్తూ ఉంటుంది. తులసి ప్రెగ్నెంట్ అన్నది నిజమే, అందుకే టెస్ట్ చేసుకున్నప్పుడు 2 లైన్స్ వచ్చాయి. ఈ తులసినే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దామనుకుంటుంటే ఇప్పుడు తులసి కడుపులో బిడ్డ పెరుగుతుంది. ఇంకా కొన్ని రోజులైతే బిడ్డ ఈ ఇంట్లో అడిగి పెడితే ఆ తులసిని ఎట్టి పరిస్థితిలో ఇంట్లో నుంచి బయటకు గెంటలేవను అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు పాట పాడటం పూర్తయిపోతుంది. పాట పాడటం పూర్తయింది కదా, ఇంకనైనా నాకు ఇచ్చేయండి, నేను పిండి రుబ్బుకుంటాను అని చెప్పి తులసి అంటుంది. అదేంటి తులసి అలా అంటున్నావు, నువ్వు పిండి రుబ్బకూడదు, నువ్వు ప్రెగ్నెంట్ కదా అని చెప్పి సిద్ధు అంటాడు. హా అని తులసి అంటుంది. కామెడీగా అన్నాలే తులసి, ఇప్పుడు నేను నీకోసం పాట పాడాను, నువ్వు నా కోసం లవ్ లెటర్ రాస్తావంట అని చెప్పి సిద్ధు అంటాడు. నేను రాయను అని చెప్పి తులసి అంటుంది. ప్లీజ్ తులసి నా కోసం అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసి ఏం మాట్లాడకపోవడంతో ఇదిగో పెన్ను పేపర్, లవ్ లెటర్ రాయటం మొదలుపెట్టు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. లవ్ లెటర్ ఎలా రాయాలి అని తులసి అంటూ ఉంటుంది. అది కూడా తెలీదా, నాకు లవ్ లెటర్ ఎలా రాయాలో కూడా నేనే చెప్పాలా అని చెప్పి సిద్ధు అంటాడు. సరే నేను చెప్తూ ఉంటాను, నువ్వు రాస్తూ ఉండు. ఓ my dear darling, నిన్ను చూసిన మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయాను. ప్రేమంటే ఏంటో నిన్ను చూసిన తర్వాతే తెలిసింది. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలనుకున్నాను, నీ చేతే నా మెడలో తాళి కట్టించుకోవాలనుకున్నాను. ఆ దేవుడు నా మొర ఆలకించినట్టున్నాడు, అందుకే నీ చేతే నా మెడలో తాళి కట్టించాడు. ఇట్లు నీ తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక దాంతో తులసి హా అని సిద్ధు వైపు చూస్తూ ఉంటే, లవ్ లెటర్ అంతే రాస్తారు తులసి, నువ్వు నాకు లవ్ లెటర్ రాశావు అని చెప్పి సిద్ధు లెటర్ తీసుకుని సంతోషంగా పరిగెడుతూ లెటర్ని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తులసి మాత్రం సిద్ధు సంతోషాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక తులసి పిండి రుబ్బుకొని కిచెన్లోకి వెళ్ళి గారెలు వేస్తూ ఉంటుంది. ఇంకా వదినకు ఏమేం తినాలనిపిస్తుందో అడిగి తెలుసుకోవాలి, అన్నీ దగ్గరుండి నేనే చేసి పెట్టాలి అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జాను, జయనందన్ ఇద్దరూ కూడా హాస్పిటల్కు వెళ్తారు. వైకుంఠం, నేను జాను రిసెప్షన్లో కూర్చుంటాము, డాక్టర్ అపాయింట్మెంటు ఎన్నింటికో కనుక్కొనరా అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక పానకాలు రిసెప్షనిస్ట్ దగ్గరకు వెళ్ళి జై సార్, జాను అపాయింట్మెంట్ ఎప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక ఇప్పుడు డాక్టర్ గారు ఫ్రీగానే ఉన్నారు, వెళ్ళొచ్చు అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది. ఇక వైకుంఠం జయనందన్ దగ్గరకు వెళ్ళి, సార్, డాక్టర్ గారు ఫ్రీగానే ఉన్నారంట, మనం లోపలికి వెళ్ళొచ్చంట అని చెప్పి చెప్తూ ఉంటాడు. రాజాను వెళ్దాం అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక జాను, జయనందన్ ఇద్దరూ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. జై సార్, మీరు చెక్ చేయించుకోండి, నేను చూపించుకోవాల్సిన అవసరం లేదు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పి జాను అంటుంది. జాను సైలెంట్గా నాతో రా అని జయనందన్ జానుని డాక్టర్ రూమ్లోకి తీసుకెళ్తాడు. కూర్చోండి, ఏంటి ప్రాబ్లం అని డాక్టర్ అడుగుతూ ఉంటాడు. డాక్టర్, ఎందుకో నాకు బాడీ మీద ర్యాష్ వచ్చింది, అది ఫుడ్ పాయిజన్ అని జాను అంటుంది, ఒకసారి చెక్ చేయండి అని చెప్పి జయనందన్ అంటాడు. ఇక డాక్టర్ జయనందన్కి టెస్ట్ చేసి ఏదో గుచ్చుకున్నట్టుంది, దానివల్లే అక్కడ ఎలర్జీ లాగా వచ్చింది, భయపడాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఫుడ్ పాయిజన్ కాదా డాక్టర్ అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఫుడ్ పాయిజన్ కాదు, భయపడాల్సిన అవసరం ఏం లేదు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. జై సార్, ఫుడ్ పాయిజన్ కాదని డాక్టర్ చెప్పారు కదా, నేను టెస్ట్ చేయించుకోవాల్సిన అవసరం లేదు కదా అని జాను అంటుంది. జాను, ఫుడ్ పాయిజన్ కాకపోయినా జనరల్ చెకప్ చేయించుకుంటే బెటర్ కదా అని చెప్పి జయనందన్ అంటాడు. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఏం లేవు సార్ అని చెప్పి జాను అంటుంది. అయితే జనరల్ చెకప్ మాత్రం ఎందుకు సార్, మీకు ఇంపార్టెంట్ అనిపిస్తే బయట టెస్ట్లకి ఇవ్వండి సరిపోతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. రాజాను నువ్వు టెస్ట్లకిద్దు అని జయనందన్ తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే జయనందన్ని హిప్నటైజ్ చేసిన డాక్టర్ జానుకి కనిపిస్తాడు. ఇక డాక్టర్ జయనందన్ని చూడకుండా మేడం ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జాను డాక్టర్ వెనుక ఉన్న జయనందన్ని చూసి కంగారు పడుతూ ఉంటుంది. మేడం మిమ్మల్నే అడిగేది, ఎలా ఉన్నారు, ఇప్పుడు మీ హస్బెండ్ పరిస్థితి ఎలా ఉంది అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఇక జాను కంగారు పడుతూ ఉంటుంది. మీ హస్బెండ్ పరిస్థితి ఎలా ఉందో చెప్పండి మేడం, మీ హస్బెండ్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, ఆయనకు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, లేదంటే ఆయన ఇలానే అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటారు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక దాంతో జయనందన్ డాక్టర్ వైపు కోపంగా చూస్తూ ఏయ్ ఎవర్రా నువ్వు అని చెప్పి డాక్టర్ గొంతు పట్టుకుంటారు. జై సార్, జై సార్, ఆయన్ని వదలండి, ఆయన డాక్టర్ అని చెప్పి జాను అంటుంది. డాక్టరా, అయితే నాతోరా అని జయనందన్ డాక్టర్ని తీసుకొని ఒక రూమ్లోకి వెళ్తాడు. నా పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందా, నాకు వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలా, లేకపోతే అందరినీ ఇబ్బంది పెడతానా, ఏంటి మీరు మాట్లాడుతుంది అని జయనందన్ డాక్టర్ని నిలదీస్తూ ఉంటాడు. డాక్టర్ కంగారు పడుతూ ఏం చెప్పకపోవడంతో నిన్ను మామూలుగా అడిగితే నువ్వు చెప్పేలా లేవు కదా అని డాక్టర్కి కరెంటు పెట్టి నిజం చెప్తావా లేదా అని చెప్పి డాక్టర్ని నిలదీస్తూ ఉంటాడు. చెప్తాను సార్, చెప్తాను, ముందు ఆ కరెంట్ ఆఫ్ చేయండి సార్, లేకపోతే నేను చచ్చిపోతాను అని డాక్టర్ అంటాడు. నిజం చెప్పు, నాకు ఏమైంది, నా గురించి జానుకెందుకు అలా చెప్తున్నావు అని జయనందన్ డాక్టర్ని నిలదీస్తూ ఉంటాడు. చెప్తాను సార్, నిన్న మీ వైఫ్ మిమ్మల్ని నా హాస్పిటల్కు తీసుకొచ్చారు, మిమ్మల్ని హిప్నటైజ్ చేశాను, మీ గతం గురించి మీ వైఫ్ తెలుసుకోవాలనుకున్నారు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు.
జాను, డాక్టర్ చెప్పేది నిజమా అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి జాను అంటుంది. ఇంటికి వెళ్దాం రా జాను అని చెప్పి జయనందన్ జానుని తీసుకొని కోపంగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. జై సార్కి నిజం తెలిసిపోయింది, ఏమంటారో అని జాను కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి గారెలు చేస్తూ ఉంటుంది. సంతోషంగా గారెలను వదినకు పెట్టాలి అని మనసులో అనుకొని ప్లేట్లో పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది. తులసి, గారెలు చేసుకొని తింటున్నావా? ప్రెగ్నెంట్ అని తెలిసిందో లేదో అప్పుడే గారెలు మొదలు పెట్టావా? చెప్తా నీ సంగతి అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇక తులసి ఎవరు చూడకుండా గారెలు తీసుకుని కీర్తి రూమ్లోకి వెళ్తుంది. వదిన, నువ్వు అడిగిన గారెలు అని చెప్పి తులసి కీర్తికి చాలా సంతోషంగా గారెలు తినిపిస్తూ ఉంటుంది. తులసి, గారెల్లోకి ఏదైనా పుల్ల పుల్లగా చట్నీ ఉంటే తీసుకొస్తావా అని చెప్పి కీర్తి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే తీసుకొస్తాను వదిన, పొద్దునే మామిడికాయ పచ్చడి నూరాను అని చెప్పి తులసి కిచెన్లోకి వెళ్తుంది. మామిడికాయ పచ్చడి తీసుకొని కీర్తి రూమ్లోకి వెళ్తూ ఉంటే విశాలాక్షి చూస్తుంది.
తులసి ఇప్పటి వరకు కష్టపడి గారెలు చేసుకుంది, గారెలు తినకుండా కీర్తి రూమ్లోకి వెళ్తుందేంటి, ఏదో తీసుకొని వెళ్తుంది అది కూడా అని చెప్పి విశాలాక్షి మనసులో అనుకొని తులసి చూడకుండా తులసిని ఫాలో అవుతూ వెళ్తుంది. కీర్తికి తులసి ప్రేమగా వడ్డించడం విశాలాక్షి చూస్తూ ఉంటుంది. తులసి, గారెలు చాలా టేస్టీగా ఉన్నాయి, అందులోకి ఈ పుల్ల పుల్లగా మామిడికాయ చట్నీ పెట్టుకొని తింటే ఇంకా టేస్టీగా ఉన్నాయి. నా నోరు కోరిన విధంగా చేసి పెడుతున్నావు, thank you తులసి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. నేను నీ కోసం ఏం చేసి పెట్టట్లేదులే వదినా, నా మేనల్లుడి కోసం చేసి పెడుతున్నాను అని చెప్పి తులసి అంటుంది. ఆ మాటలను విశాలాక్షి వింటుంది. పరిగెత్తుకుంటూ రూమ్లోకి వచ్చి ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మా అది అది అని కీర్తి అంటూ ఉంటుంది. వదిన మీరు ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య, నేనే కీర్తి వదినకు గారెలు చేసి పెడుతున్నాను అని చెప్పి తులసి అంటుంది. కీర్తికి గారెలు చేసి పెట్టడం ఏంటి? కీర్తి ప్రెగ్నెంట్ కాదు కదా, కీర్తికి అబార్షన్ జరిగింది కదా అని చెప్పి విశాలాక్షి అంటుంది. అబార్షన్ అయితే తినకూడదా ఏంటత్తయ్య అని తులసి అంటూ ఉంటుంది. తులసి ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తాను అమ్మకి అని చెప్పి కీర్తి అంటుంది. ఏం చెప్తావు కీర్తి అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. నాకు అబార్షన్ కాలేదు అని చెప్పి కీర్తి చెప్తుంది. అబార్షన్ కాలేదా అని విశాలాక్షి సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నా కడుపులో బిడ్డ క్షేమంగానే ఉన్నాడు అని చెప్పి కీర్తి అంటుంది. మరి డాక్టర్ అబార్షన్ జరిగిందని చెప్పారు అని విశాలాక్షి అంటుంది. అదంతా తులసి పుణ్యమేనమ్మా, డాక్టర్తో అలా చెప్పించింది అని చెప్పి కీర్తి అంటుంది. తులసి, కీర్తి చెప్పేది నిజమా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య అని చెప్పి తులసి అంటుంది. ఎంత మంచి పని చేశావు తులసి అని విశాలాక్షి తులసిని హగ్ చేసుకుంటుంది. తులసి, నువ్వమ్మా అసలైన నా కోడలివి,
నా కూతురు కడుపులో బిడ్డను క్షేమంగా చూస్తున్నావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోనమ్మా అని విశాలాక్షి అంటుంది. ఏంటత్తయ్య మళ్ళీ మనకి అలాంటి మాటలు అని చెప్పి తులసి అంటుంది. మేమందరం నిన్ను ఎంతగానో బాధ పెట్టాము, ఎంతగానో హింసించాము, కానీ నువ్వు అవేమీ పట్టించుకోకుండా నా కూతురు కడుపులో బిడ్డ క్షేమంగా ఉండాలనుకున్నావు. నువ్వు నిజంగా గొప్పదానివి తులసి అని విశాలాక్షి అంటుంది. అవునమ్మా, మనమే ఇన్ని రోజులు తులసిని మిస్అండర్స్టాండ్ చేసుకున్నాము, తులసి చాలా మంచిది అని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది. తులసి నన్ను క్షమించమ్మా అని విశాలాక్షి అంటూ ఉంటుంది. అయ్యో మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి తులసి అంటుంది. కానీ ఒక్క మాట, ఈ విషయం ఎవరి దగ్గర చెప్పొద్దు అత్తయ్య, ఎవరికి తెలిసినా కూడా కీర్తి వదిన కడుపులో బిడ్డ బ్రతకటం కష్టం అని చెప్పి తులసి అంటుంది. సరే అమ్మ తులసి, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి విశాలాక్షి అంటుంది. కీర్తి నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను చేసి పెడతాను అని విశాలాక్షి అంటూ ఉంటే తులసి నీకు ఆ ఛాన్స్ ఇవ్వదులే అమ్మా, తన మేనల్లుడికి తనే దగ్గరుండి చేసి పెడతా అంటుంది అని కీర్తి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ జానుని తీసుకుని కోపంగా ఇంట్లోకి లాక్కెళ్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు జాను, అర్థమవుతుందా నీకు? నా గతంతో నీకేం పని అని జయనందన్ అంటూ ఉంటాడు. మీరు ఒక్కొక్కసారి మంచిగా ఉంటారు, ఒక్కొక్కసారి మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారు, దానికి కారణం ఏంటో తెలుసుకోవాలనుకున్నాను జై సార్ అని చెప్పి జాను అంటుంది. జాను నన్ను పిచ్చివాణ్ణి చెయ్యకు, నా గతం గురించి తెలుసుకోవాలనుకోకు అని చెప్పి జయనందన్ అంటాడు. ఎందుకు తెలుసుకోకూడదు సార్? అసలు మీ గతంలో ఉన్న హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరు సార్ చెప్పండి? నేను మీ భార్యని, మీ గురించి అన్నీ తెలుసుకోవాల్సిన హక్కు అధికారం నాకుంది అని జాను అంటుంది. దాంతో నా గురించి నువ్వు ఏం తెలుసుకుంటావు జాను అని చెప్పి జయనందన్ జాను గొంతు పట్టుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.